శ్లోకములు ముప్పై రెండు, ముప్పది మూడు, ముప్పది నాలుగు, ముప్పది ఐదు. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా येషామర్ధే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. త ఇమే అవస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా ఏతాన్న హంతుమిచ్ఛామి నతో అపి మధుసూదన. అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీ కృతే నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన.
ఓ గోవిందా, మేమెవరి కొరకు రాజ్యమును, సుఖమును, చివరకు జీవనమును కూడా కోరుచున్నామో వారందరును ఈ యుద్ధరంగమున సన్నద్ధులై నిలిచి ఉండగా ఆ రాజ్యాదుల వలన మాకేమి ప్రయోజనము? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకను ఇతర బంధువులందరూ తమ ప్రాణములను మరియు సంపదలను విడుచుటకు సంసిద్ధులైన ఎదుట నిలియబడి ఉండగా వారు నన్ను చంపగోరినను నేనెందులకు వారిని చంపగోరవలెను? ఓ జనార్దన, కేవలము ఈ భూలోక రాజ్యం అటుంచి ముల్లోక రాజ్యాధిపత్యమునకైనను నేను వారితో యుద్ధము చేయుటకు సిద్ధముగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపుట వలన మేము ఎట్టి ఆనందమును పొందగలము? భాష్యము: శ్రీకృష్ణుడు గోవులకు మరియు ఇంద్రియములకు ఆనందమును చేకూర్చువాడగుటచే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని ఇక్కడ గోవింద అని సంబోధించెను. ఈ ప్రత్యేక పదప్రయోగము ద్వారా అర్జునుడు ఏది తన ఇంద్రియములను తృప్తిపరచగలదో శ్రీకృష్ణుడు ఎరగవలెనని సూచించుచున్నాడు.
కానీ గోవిందుడు మన ఇంద్రియములను తృప్తిపరచుట కొరకై నిర్దేశింపబడలేదు. కానీ మనము గోవిందుని ఇంద్రియములను తృప్తిపరచుటకు యత్నించినచో ఆ ప్రయత్నముగనే మన ఇంద్రియములు కూడా తృప్తి నొందగలవు. ప్రపంచమునందు ప్రతి మానవుడును భౌతికముగా తన ఇంద్రియములను సంతృప్తిపరచుకొనవలెనని, అట్టి తృప్తి భగవానుడు సమకూర్చవలెనని వాంఛించును. కానీ భగవానుడు జీవుల అర్హతలను అనుసరించే వారికి ఇంద్రియ తృప్తిని కలుగచేయును.
అంతేకాని భగవానుడు కోరిన దానినంతటినీ ప్రసాదింపడు.
కానీ ఏ మానవుడైనను అట్లు కాకుండా భిన్న మార్గమును చేపట్టినప్పుడు, అనగా తన ఇంద్రియ తృప్తిని కోరకుండా గోవిందుని ఇంద్రియములను సంతృప్తిపరచ యత్నించినప్పుడు గోవిందుని కృపచే జీవుల సమస్త కోరికలు తృప్తి నొందును. అర్జునునకు తన జాతి మరియు కుటుంబ సభ్యుల ఎడగల దృఢమైన ప్రేమకు వారిపై అతనికి గల సహజ కరుణయే కొంతవరకు కారణమని ఇక్కడ చూపబడినది. కనుకనే అతడు యుద్ధము చేయుటకు సంసిద్ధుడుగా లేడు. సాధారణముగా ప్రతి ఒక్కరూ తమ వైభవములను బంధుమిత్రుల ఎదుట ప్రదర్శింపగోరుదురు. తన బంధుమిత్రులందరూ యుద్ధరంగమున చంపబడినచో విజయానంతరము తన సంపదలను వారితో కలిసి పంచుకొనుటకు అవకాశము లభింపదని అర్జునుడు భయపడుచున్నాడు. భౌతిక జీవితమునందలి భావములు ఈ విధముగానే పరిగణింపబడుచుండును. కానీ ఆధ్యాత్మిక జీవితము దీనికి పూర్తిగా భిన్నమైనది. భక్తుడు ఎల్లప్పుడూ భగవానుని కోరికలను సంతృప్తిపరచదలచును. కనుక భక్తుడు భగవానుడు అనుమతిస్తే భగవత్ సేవ కొరకు అన్ని రకాల సంపదలను గ్రహింపవచ్చును. భగవానుడు అనుమతించనిచో ఆ భక్తుడు చిల్లి గవ్వనైనను గ్రహింపరాదు. అర్జునుడు తన బంధువులను చంపకోరలేదు. వారిని చంపవలసి వచ్చినచో శ్రీకృష్ణుడే స్వయముగా వారిని సంహరింపవలెనని అతడు వాంఛించెను. ఈ సందర్భమున యుద్ధరంగమునకు రాకముందే శ్రీకృష్ణుడు వారినందరినీ చంపియుండెననియు మరియు తాను శ్రీకృష్ణునికి సాధనము పనిముట్టు మాత్రమే కావలసి ఉన్నదని అర్జునుడు ఎరుగలేకున్నాడు. ఈ సత్యము రాబో అధ్యాయములందు వివరింపబడును. భగవానుని సహజ భక్తుడైన అర్జునుడు దుష్టులైన తన దాయాదులు మరియు సోదరుల పట్ల ప్రతీకారము చేయకోరలేదు. కానీ భగవానుడు వారందరూ చంపబడవలెనని సంకల్పించెను. భగవద్భక్తుడెన్నడును దుష్టుని పట్ల ప్రతీకారము చేయగోరడు. కానీ భక్తుల ఎడ దుష్టులు చేయు దోషములను భగవానుడు ఏమాత్రము సహింపడు. భగవానుడు తన విషయమును ఎవరినైనను క్షమించవచ్చునేమో గాని తన భక్తులకు హాని చేసిన వారినెవరిని క్షమింపడు. కనుకనే అర్జునుడు దుష్టులను క్షమింపగోరినను భగవానుడు వారిని సంహరింపవలెనని నిశ్చయించెను.